గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
నారాయణ, జై శ్రీమన్నారాయణ. మనం ఇప్పుడు ఈ వీడియోలో శని భగవానుడు వక్రగతిలో సంచారం చేస్తున్నప్పుడు మేషాది ద్వాదశ రాశుల వారికి శని ఇచ్చే ఫలితాలు ఏమిటి అన్నది మనం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శని కుంభరాశి వారికి ద్వితీయంలో సంచరిస్తున్నాడు. అంటే ఏలినాటి శనిలో ఇది మూడవ మెట్టు. అంటే పన్నెండవ స్థానంలో, ఒకటవ స్థానంలో, రెండవ స్థానంలో ఈ లో సంచరించినప్పుడు కూడా దీన్ని ఏలినాటి శని అంటారు. అంటే రెండున్నర ఇంటూ మూడు ఏడున్నర సంవత్సరాలు శని. అయితే ప్రతిసారి శని భగవానుడు ఏలినాటి శనిలో సంచరిస్తున్నప్పుడు మంచి చెడు ఫలితాలు ఇస్తాడా, మంచి ఫలితాలు ఇస్తాడా, చెడు ఫలితాలు ఇస్తాడంటే అది మొదటిసారా, రెండోసారా, మూడోసారా అనేది చూసుకోవాలి. అంటే మళ్ళీ అదే స్థానంలోకి రావడానికి వాళ్ళకి ముప్పై సంవత్సరాలు పడుతుంది. అంటే రెండున్నర ఇంటూ పన్నెండు ముప్పై సంవత్సరాలు పడుతుంది. ఇక పూర్ణాయుషు ఉన్న వాళ్ళకంటే నూట ఇరవై సంవత్సరాలు ఆ జీవి బతికితే వాళ్ళకి నాలుగు సార్లు కూడా ఏలినాటి శని వచ్చే అవకాశం ఉంది. అయితే మొదటిసారి వస్తే దాని ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, రెండవసారి వస్తే ఏ విధంగా ఉంటాయి, మూడోసారి వస్తే ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంటే రెండవ స్థానంలోకి మొదటిసారి వస్తే దాన్ని మంగు శని అంటారు. దీన్ని ఫలితాలు ఏంటంటే చికాకులు, పనులు మెల్లగా సాగడం జరుగుతుంది. ఇక రెండవసారి వస్తే దాన్ని పొంగు శని అంటారు. దీని ఫలితాలు ఏంటి? పనులు ఆలస్యంగా జరుగుతాయి. ఇదే సందర్భంలో శుభకార్యాలు కూడా జరుగుతాయి. ఇక మూడవసారి వస్తే దాన్ని కొంగు శని అంటారు.
ఫలితాలు ఏంటి? అనారోగ్యము, ధనపరంగా అనుకూలత, ఆ విధంగానే ఆందోళన, అంటే మిశ్రమ ఫలితాలు అనేవి కలుగుతాయి. అసలు రెండవ భావంలో ఏమేమి ఉన్నాయి? వాగ్వి అస్థికిత. రెండవ భావంలో వాక్కు, ధనము, అస్థికత్వం అంటే దేవుడు ఉన్నాడనే భావన, పోషించే స్వభావం, గోళ్ళు, తినే పదార్థాలు, సత్యాసత్యాలు, నటులు, కన్ను, వస్త్రము, వజ్రము, రాగి, రత్నము, ముత్యము, కోపము, కృత్రిమం, కుటుంబం అమ్మడం, కుటుంబము అమ్మడం కొనడం, మృదువాక్కు, ధాతృత్వము, ధన సంపాదన చేసే ప్రయత్నము, సహాయము, స్నేహము, వెలుగు, ధన విషయంలో లోభగుణము, ప్రసన్న వచనాల వల్ల వచ్చే గొప్పతనము, విద్య, బంగారము, మంచి వెండి, ధాన్యము, విషయము, ముక్కు, మానసిక స్థిరత్వము, సన్నిహితంగా ఉండేవాడు, ప్రయాణాలు, రాకపోకలు, గుర్రాలు, ఏనుగులు మొదలైనవి కలిగి ఉండడం. మనం ఇప్పుడు ఈ వీడియోలో శని వక్ర వక్రగతిలోకి వెళ్తూ ఉన్నాడు. శని పాపగ్రహం. శని ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో మీనరాశిలో ఉన్నాడంటే సమక్షేత్రంలో ఉన్నాడు. సమక్షేత్రం అంటే గురువు శనిలు ఒకరికొకరు సములు, మిత్రు మిత్రులు కాదు, అటు శత్రువులు కాదు, అంటే సమానత్వం అనేది ఉంటుంది. ఎవరి జాతకంలోనైనా గురు శనులు కలిసి ఉంటే వారికి జీవితాంతం వరకు మంచి, దేనికి కూడా లోటు ఉండదు, మంచి అభివృద్ధి ఉంటుంది. అంటే దీన్ని ధర్మ కర్మాధిపతి యోగము అని అంటారు. అంటే శని కర్మకుడు కర్మకారకుడు, గురుడు జీవకారకుడు. అంటే వాళ్ళకి సమయానికి అనుకూలంగా అన్నీ చకాచకా అవే జరిగిపోతూ ఉంటాయి. ఇక ప్రస్తుతం మనం మన టాపిక్లో చూసినట్లయితే మేషరాశి వారికి శని వక్రగతిలో సంచారం చేయడం ద్వారా ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే గోచారీత్యా మేషరాశి వారికి శని పన్నెండవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. పన్నెండవ స్థానం అంటే ఇది ఏలినాటి శనిలో రెండవ మొదటిది. అంటే పన్నెండవ స్థానం, ఒకటవ స్థానం, రెండవ స్థానం, ఈ మూడింటిని కలిపి ఏలినాటి శని అంటారు. అంటే ఒక్కొక్క రాశిలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. రెండున్నర ఇంటూ మూడు ఏడున్నర సంవత్సరాలు ఏలినాటి శని అంటారు. అంటే ఇది ప్రథమ భాగం, అంటే ప్రథమ భాగం. ఇందులో మామూలుగా ద్వాదశంలో ఉన్న ఏమి ఉన్నాయి? ద్వాదశ భాగంలో పన్నెండులో ఏముంది? నిద్రాభంగ మనోవ్యధేంద్రయుగలం శత్రోర్భయం బంధనం పీడాముక్తి రుణ ప్రమోషన గజాశ్వ పిత్రార్ విత్తారిపు స్వర్గారోహణ వామనేత్రజన విద్వేష విద్వేషాంగ వైకల్యత జారత్వం చ వివాహ నష్టశయన త్యాగాది కారకాక్షయ శత్రుశృంగారగేహ చిత్త వికలో దీన స్వభావాసతో పిత్రో సోదర సౌఖ్య చింతనాహతి స్తోవధరోష క్రమతు దేహార్తిస్మృతి కన్యాదేశగమనే సర్వప్రకార వ్యాయో భార్యాహాని రితిక్రమణాని గతి సత్కార కాపి ప్రభాత్. అంటే నిద్రాభంగము, మనోవ్యధ, పాదాలు, శత్రుభయము, వందన, పీడా విముక్తి, అప్పు తీరడము, గుర్రాలు, ఏనుగులు, తండ్రి సుఖము, శత్రువు స్వర్గారోహణము, ఎడమ కన్ను, జనద్వేషము, అంగవైకల్యము, జారత్వము, వివాహము, నష్టము, శయనము, త్యాగము, అధికార నాశనము, శత్రువు యొక్క కారాగృహంలో ఉండడము, చిత్త వైకల్యము, దీన స్వభావం, చెడ్డ స్వభావం, తండ్రి సోదరుడు అంటే దశమా తృతీయం అయినందువల్ల సుఖం కోసం ఆలోచించడం, సౌఖ్య నాశనం, సౌఖ్యం కోసం బాధించడం, కోపం తెచ్చుకోవడం, దేహ సౌఖ్య లోపించడం, మృతి, ఇతర దేశాలకి వెళ్ళడం, అన్ని విధాల ఖర్చులు, భార్యాహాని అనేవి పన్నెండవ భావంలో ఉన్నాయి. అంటే వీటికి సంబంధించిన బాధలు అన్నవి జాతకుడు పొందుతూ ఉంటాడు. కానీ శని వక్రించడం వల్ల తన యొక్క బలాన్ని కొంత కోల్పోవడం వల్ల వీరికి మళ్ళీ రుజుగతిలోకి వచ్చేంత కాలం శని ఈ వీటి మీద ప్రభావం అనేది చాలా తక్కువగా ఉంటుంది. అంటే ఖర్చులు తగ్గుతాయి. ఏదైనా ఖర్చులు చేసేటప్పుడు దీనికి ఖర్చు పెట్టడం అవసరమా కాదా అని బాగా ఆలోచిస్తూ ఉంటారు. చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ ఉంటారు. ఇతరులతో సంభాషించేటప్పుడు కూడా అంటే వీరు వీరు మంచివారా కాదా, వీరితోని సంబంధాలు పెట్టుకోవడం వల్ల మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది ఆలోచిస్తుంటారు. మరియు ఖర్చులు అంటే వివాహానికి సంబంధించిన ఖర్చులు కానీ ఏదైనా శుభకార్యాలకు కానీ ఖర్చు చేస్తారంటే పూర్వపుణ్యాన్ని పెంచుకోవడానికి ఖర్చు చేస్తారంటే ఈ భవిష్యత్తులో ఖర్చు చేయడం వల్ల నాకేమైనా లాభం ఉందా లేదా అనేది ఆలోచిస్తూ ఉంటారు. పన్నెండవ స్థానంలో వక్రగతిలో ఉండడం వల్ల తండ్రి యొక్క సోదరుడి యొక్క ఆరోగ్యం కూడా చాలా బాగా ఉంటుంది. ఖర్చులు కూడా చాలా తగ్గించుకుంటారు. భార్య హాని అంటే భార్యకు అనారోగ్య సమస్యలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. తండ్రి ధనం అనేది వీరికి లభిస్తుంది. అంటే తండ్రి ద్వారా సంక్రమించిన ధనాన్ని జాగ్రత్తగా ఖర్చు పెడతారు. రుణాలు అనేవి తీరుస్తారు. ఇతరమైన బాధలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. మనోవ్యధ అనేది కొంచెం తగ్గుతూ ఉంటుంది. అంటే మామూలుగా రుజుమార్గంలో పయనిస్తున్న శని అనేక బాధలు కలుగజేస్తాడు. కానీ ప్రస్తుతం వక్రగతిలో శని సంచారం వల్ల వీళ్ళకి మనోబాధలు అనేవి వాటి నుంచి కొంత ఉపశమనం అనేది వీరికి లభిస్తూ ఉంటుంది. నిద్రాభంగం అనేది కూడా ద్వాదశంలోనే ఉంది కాబట్టి వీరికి నిద్రాభంగం అలాంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. శత్రు భయం అంటే శత్రువుల నుంచి ఇంతకుముందు భయాన్ని భయాన్ని పొందిన వారు ఆ భయం అనేది కూడా కొంచెం తగ్గిపోతూ ఉంటుంది. ధన నష్టం అంటే ధనం అనేది ఖర్చు అంటే తక్కువ బాగా ఆలోచించి ద్రవ్యాన్ని ఖర్చు చేస్తారు కాబట్టి ఎక్కువగా ఖర్చు కాకుండా ఉంటుంది. దేహ సౌఖ్య సౌఖ్యం లోపించడం అంటే విపరీతమైన ఆలోచన వల్లనే ఆరోగ్యం అనేది పాడైపోతుంది. అంటే ఇక్కడ వక్రగతిలో శని సంచారం వల్ల కొంచెం సరైన ఆలోచనలు తీసుకోవడం వల్ల ఆరోగ్యం కూడా మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. పశువులు సంపదగా ప్రాచీన కాలంలో భావించబడేవి. అంటే ప్రస్తుతం ఇప్పుడైతే వాహనాలు, ప్రస్తుత కాలంలో అయితే సంబంధించి గేదెలు, ఆవులు, మేకలు మొదలైనవి, ఇవి పశు సంపద. జీవితంలో సంపద అనే అంశాలు ద్వితీయ భావానికి సంబంధించి ఉంటాయి. అంటే సవ్యంగా ఉన్న శని భగవానుడు వీటికి సంబంధించిన విషయాల్లో కొంచెం ఇబ్బందులు కలుగజేస్తుంటారు. అంటే వాగ్దోషాలు అనేవి ఏర్పడుతుంటాయి, కుటుంబంలో గొడవలు అనేవి ఏర్పడతాయి. ధనం అంటే అవసరానికి మించిన ధనము చేతిలో ఉండకపోవడం, కుటుంబంలో ఇబ్బందులు ఏర్పడము, కంటికి సంబంధించిన ఇబ్బందులు కలగడము, వ్యాపారం సరిగా నడకపోవడం, వ్యాపారంలో నష్టాలు జరగడము వంటివి వంటివి జరుగుతూ ఉంటాయి. అయితే రెండో భావంలో వక్రగతిలో శని సంచారం వల్ల ఇందులో కొన్ని మరీ అంతగా ఇబ్బందులు జరగవు. అంటే కొంత నష్టం అనేది తగ్గుతూ ఉంటాయి. ఇలా ఉన్నప్పుడు వారు ఆర్థిక సంబంధమైన విషయాలపై ప్రభావం అనేది చూపిస్తుంది కాబట్టి వాటిపై కొంచెం ఆలోచిస్తూ ఉంటారు. అంటే నష్టాలు జరగకుండా చూసుకుంటారు. ఆదాయం ఆదాయంపై ఆస్తులపై దృక్పథం అనేది ఉంటుంది. అంటే వాటి మీద ఆదాయం పెరగ పెంచుకోవడానికి ఏం చెయ్యాలి, ఆస్తులు పెంచుకోవడానికి ఏం చెయ్యాలి, కుటుంబ సభ్యులతో ఏ విధంగా మాట్లాడితే, ఏ విధంగా వ్యవహరిస్తే గొడవలు జరగకుండా ఉంటాయి మరి అనేది ఆలోచిస్తూ ఉంటారు. ఇతరులతో కూడా తమ యొక్క అభిప్రాయాలు పంచుకుంటూ ఉంటారు. దాని ద్వారా వాగ్దోషాలు ఏర్పడకుండా, ధనం ఖర్చు కాకుండా, కుటుంబంలో కలతలు ఏర్పడకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇతరులతో మాట్లాడేటప్పుడు కూడా కొంచెం మృదువుగా మాట్లాడడం ద్వారా ఇతరుల యొక్క సహకారాన్ని పొందే అవకాశం కూడా ఉంటుంది. తద్వారా మానసిక స్థిరత్వం పెరుగుతుంది. తమ పైన తమకు ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. కొన్ని కొన్ని పనులు జరిగే అవకాశం ఉంది. అంటే వక్రగతిలో ఉన్నప్పుడు, పాపగ్రహమైన శని వక్రగతంలో ఉన్నప్పుడు అంత శుభ ఫలితాలు ఇవ్వకపోయినా కొంత నష్టం అనేది జరగకుండా చూడడం అనేది జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు నేను చెప్పబోయేది శాంతి రెమెడీస్ అన్నమాట ఇవి. శాంతి పరిహారాలు, గ్రహ శాంతి పరిహారాలు అంటారు వీటిని. శని దోషహారిగా ఉన్నప్పుడు వాళ్ళ ఉద్యోగంలో గాను వ్యాపారంలో కూడా అనేక ఇబ్బందులు ఉన్నప్పుడు, శని వల్ల ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు చేసుకోవాల్సిన పరిహార మార్గాలు ఏంటంటే, శని దోష పరిహారానికై ఆంజనేయ స్వామి ఆలయాన్ని సందర్శించండి, లేకపోతే శివాలయానికి సందర్శించండి. ఏకాదశి సోమవారం ఏకాదశి కానీ సోమవారం కానీ, ఆరుద్ర నక్షత్రం రోజు కానీ, మాస శివరాత్రి రోజు కానీ రుద్రాభిషేకాన్ని చేసుకుంటూ ఉండండి. వీలైతే ప్రతి సోమవారం కూడా రుద్రాభిషేకం అనేది చేసుకుంటూ ఉండండి. నిత్యం హనుమాన్ చాలీసా పారాయణం అనేది చేసుకుంటూ ఉండండి. ఆవాలు కానీ నువ్వులు కానీ దానం చేయండి మీ శక్తి కొలది. నువ్వులను హోమంలో వాడవచ్చు లేదా దానంగా ఇవ్వవచ్చు. ఈ మంత్రాన్ని నిత్యం పఠిస్తూ ఉండండి. ముఖ్యంగా శనివారం రోజున శని హోరా సమయంలో, అంటే శనివారం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో ఈ యొక్క మంత్రాన్ని చదువుకోండి. అదేమిటి? నీలాంజన సమాభాసం రవిపుత్ర మిమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అనే ఒక ఈ మంత్రాన్ని కానీ, ఓం ప్రాం ప్రీం ప్రోం సహ శనేశ్వరాయ నమః అనే మూల మంత్రాన్ని కానీ గురువుల చేత ఒక్కసారి ఈ మంత్రాన్ని చెవిలో చెప్పించుకొని శనివారం రోజున శనిహోరా సమయంలో చెప్పాను కదా, ఆరు నుంచి ఏడు మధ్యలో ఒక నూట ఎనిమిది సార్లు, అంటే ఒక జపమాలలో నూట ఎనిమిది ఉంటాయి, అవి నూట ఎనిమిది సార్లు చదువుకున్నట్లయితే శని యొక్క దోషాలు అనేవి తొలగిపోతాయి. జై శ్రీమన్నారాయణ.